అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాం. మ్యారేజ్ సీజన్ వస్తుంది, మీ అందరికీ ఐడియా ఉంది కదా. అలాగే ramzan కూడా ఉంది. ఇది ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి, మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే చాలా చాలా ఎక్కువ ప్రైస్ అమ్మినవి చాలా లోయెస్ట్ ప్రైస్ లో అమ్ముతున్నాం. ఫ్లాట్ 50% ఆఫర్ అనుకోండి, అంత మంచి ఆఫర్ వస్తుంది మీకు. ఇది చూడండి ఎంత బాగుందో మోడల్. ఇంత హెవీ బెనారస్ క్లాత్ వస్తుందండి. ప్యాంట్ చూడండి, ప్యాంట్ కూడా మీకు ప్యూర్ సిల్క్ ప్యాంట్ వస్తుంది. మీకు సూపర్ గా ఉంటుంది. ప్యూర్ సిల్క్ ప్యాంట్ వచ్చేసి బెనారస్ చున్నీ అండి. ప్యూర్ బెనారస్ చున్నీ వస్తుంది మీకు ఇది. ఇవన్నీ ఎక్కడో తెలుసు కదా మీ అందరికీ, అనంతలక్ష్మి శారీస్ అంటే ఆపోజిట్ బెస్ట్ బై షాప్ నెంబర్ 45 లో ఇలాంటి ఐటమ్స్ వస్తున్నాయండి మీకు. ఇవి వచ్చేసి మనకి సైజులు కొంచెం మీరు వినండి, విని బాగా ఆలోచించుకొని చూసుకోండి. ఎం సైజ్, ఎల్ సైజ్ వస్తుందండి మీకు. ఎమ్, ఎల్ సైజ్. ఇందులో వచ్చేసి మనకి టూ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఫుల్లీ ఆఫర్ ప్రైజెస్ అండి. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇంత హెవీ క్వాలిటీ మీకు 1500, 1600, 1700 దాకా అమ్ముతున్నారు. మన దగ్గర మాత్రం కేవలం 999 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఒకసారి మీకు చూడండి, ఇదంతా ప్యూర్ చందేరి అండి. చందేరి మీద మీకు అంతా గోల్డ్ హెవీ ప్రింటింగ్ ఉంటుంది మీకు. నెక్ దగ్గర చూడండి, జస్ట్ సింపుల్ వీ నెక్ తో వస్తుంది. ఒరిజినల్ బెనారస్ చున్నీ వస్తుందండి. ఎమ్, ఎల్ సైజ్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. 999 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి యాంటిక్ వర్క్ అండి. ప్యూర్ సిల్క్ మీద మీకు ప్యూర్ యాంటిక్ వర్క్ వస్తుంది. ఇప్పుడు చూపించిన ప్రతి డ్రెస్ కి విత్ లైనింగ్ తో వస్తుందండి మీకు. ఇదైతే చాలా చాలా హెవీ డ్రెస్ అండి. ఓన్లీ ఎమ్, ఎల్ మాత్రమే ఉన్నాయి. ఇగో దీంట్లో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. టూ కలర్స్ చూపిస్తున్నా చూడండి మీకు. మంచి హెవీ క్లాత్ అండి. ఇది వచ్చేసి మనకి 1800, 1900 రూపాయలు అమ్మిన డ్రెస్సెస్ అండి మీకు ఇవి. సేమ్ కలర్ మ్యాచింగ్ తో టూ కలర్స్ ఉన్నాయి మీకు. ఎమ్, ఎల్ మాత్రమే ఉన్నాయి. 999 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇక చున్నీ చూడండి, మీకు సూపర్ గా ఉంటాయి. చున్నీస్ కూడా మీకు ఎక్సలెంట్ చున్నీస్ ఉంటాయి మీకు. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ చున్నీస్ అండి. ప్రతిదీ మీకు డిఫరెంట్ గా ఉంటుంది. చూడండి మ్యాచింగ్ ఎంత బాగుందో మీకు. ఇంత హెవీ చున్నీస్ ఉంటాయి మీకు. కేవలం 999 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ మీకు. సైజెస్ మళ్ళీ చెప్తున్నానండి, మెన్షన్ చేస్తున్నాను కూడా మీకు. ఎమ్, ఎల్ మాత్రమే ఉంటాయి ఇవి. కేవలం 999 రూపాయలండి. 999 రూపాయలు మాత్రమే. ఎమ్, ఎల్ సైజ్ వస్తాయి. టూ కలర్స్ మ్యాచింగ్ అండి. గ్రీన్ కలర్ చూసారు కదా, దీని తర్వాత ఇంకో కలర్ వస్తుంది చూడండి. ఇవ్వండి, ఈ కలర్ ఉంటుంది మీకు. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ మీకు, చున్నీ కాంబినేషన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఇదిగో చూడండి మీకు. ఇది వచ్చేసి మీకు ఈ కలర్ ఉంటుందండి. కేవలం 999 రూపాయలండి. చాలా చాలా హెవీ ప్రైజెస్ అమ్మినాయి మీకు. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో వస్తుంది. 999 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ మజ్లిన్ క్లాత్ లో వస్తుందండి. మజ్లిన్ రియాన్ క్లాత్ వస్తుంది మీకు. చూడండి, ఇట్లా మీకు ఆలియా కట్ స్టైల్లో కూడా డిఫరెంట్ థ్రెడ్ వర్క్ అండి. ఇప్పుడు ఓల్డ్ డిజైన్ కాకుండా న్యూ డిజైన్స్ తో వస్తుంది. చూడండి మీకు ఎంత బాగుందో వర్క్ ఇది. ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అండి. ప్యాంట్ వచ్చేసి మీకు ఇలా సూపర్ గా ఉంటుంది. చున్నీ కూడా చూడండి, సూపర్ షిఫాన్ చున్నీతో వస్తుంది మీకు ఇది. కేవలం కేవలం 850 రూపాయలు. అన్ని మజ్లిన్ అండి. ఇదిగో షిఫాన్ మజ్లిన్ వస్తుంది. చున్నీ కూడా మీకు చూడండి మీకు ఎలా వస్తుందో, సూపర్ గా ఉంటుంది. మంచి షైనింగ్ తో వస్తుంది చున్నీ కూడా మీకు. ఇట్లా సూపర్ క్లాత్ వస్తుంది మీకు. ఇదిగో ప్యాంట్ కూడా ఇలా వస్తుందండి.
M to double XL size, M, L, XL, double XL అండి. కేవలం 899 రూపాయలండి. కేవలం 899 రూపాయల్లో మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఇది చూడండి, ఇలా వస్తే మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఇది చూడండి, అన్ని sizes, M to double XL size, fresh shirt వచ్చిందండి. కేవలం 899 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. దాంట్లోనే ఇప్పుడు బ్లాక్, రెడ్, ఇది మెరూన్ అండి. త్రీ కలర్స్ వచ్చినాయి మీకు. సూపర్ గా ఉందని చెప్పాను కదా, మెరూన్ కలర్ కూడా. ఇది కూడా ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అండి. M, L, XL, double XL. అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే మంచి మంచి ఐటమ్, ఫుల్లీ కొత్త ఐటమ్ అండి. మీకు రంజాన్ మ్యారేజ్ సీజన్ కి స్పెషల్ గా వచ్చిన ఐటమ్ ఇది. చూసారా? చూడండి, చందేరి చున్నీ ఎంత బాగుందో. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క మోడల్ చున్నీ వస్తుంది మీకు. ఇదిగోండి, చూడండి ఎంత బాగుందో చందేరి చున్నీ మీకు. ఈ డ్రెస్ వేరే డ్రెస్ మీద కూడా వాడుకోవచ్చు, అంత బాగుంటాయి చున్నీస్ మీకు ఇవి. చాలా చాలా హెవీ కాస్ట్ చున్నీస్ అండి. అలాగే టాప్ కూడా సూపర్ గా ఉంటుంది క్వాలిటీ. మీ దగ్గరికి వస్తే మీకు అర్థమవుతుంది. ఇంత హెవీ క్వాలిటీతో చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 999 రూపాయలకి మీకు. షిప్పింగ్ అదనంగా ఉంటుంది మీకు. నెక్ దగ్గర చూడండి ఎంత హెవీ వర్క్ ఉంటుందో మీకు. వీ నెక్ స్టైల్ వస్తుంది మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి సమ్మర్ కి సూపర్ గా యూజ్ అవుతుంది. ఒరిజినల్ కాటన్ అండి. మళ్ళీ చెప్తున్నాను మీకు, pure original cotton without starch అండి. స్టార్చ్ పెట్టే పని లేకుండా వచ్చింది. ఇందులో స్పెషల్ ఏంటంటే టూ పీస్ సెట్ అండి. టాప్ విత్ ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా ఫుల్ కాటన్ అండి మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ తో వస్తుంది మీకు. M to double XL size, M, L, XL, double XL, four sizes available ఉన్నాయి మీకు. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉందండి. కేవలం 850 రూపాయలు మీకు. విత్ నైరా కట్ తో వస్తుంది. చూడండి, సూపర్ గా ఉంటుంది. నైరా కట్ ఒరిజినల్ కాటన్ తో వస్తుంది మీకు ఇది. ఇది వచ్చేసి మనకి టూ పీస్ సెట్ అండి. టాప్, ప్యాంట్, చున్నీ వస్తుంది. M size, L size, XL, double XL, ఇలా మీకు ఫుల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ థ్రెడ్ వర్క్ తో ఉంటుంది చూడండి మీకు. సూపర్ గా ఉంటుంది థ్రెడ్ వర్క్. కాటన్ హ్యాండ్స్ కూడా చూడండి, ఇట్లా మొత్తం వర్క్ వస్తుంది మీకు. మొత్తం లేస్ తో వస్తుంది. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M to double XL size, కేవలం 850 రూపాయలండి. కేవలం 850 రూపాయల్లో మీకు సూపర్ ఒరిజినల్ కాటన్ పీస్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ సిల్క్ అండి. ప్యూర్ సిల్క్ లో వస్తుంది మీకు. రోమన్ సిల్క్ అని కూడా అంటారు మీకు. చూడండి, ఇక్కడ అంతా మీకు హెవీ మగ్గం వర్క్ వస్తుంది. ఫుల్ మగ్గం వర్క్ తో వస్తుంది మీకు. చాలా రేర్ అండి. బ్లాక్ కలర్ రావడం అనేది చాలా రేర్ మీకు ఇది. సేమ్ టాప్ ఏ క్లాత్ అయితే వస్తుందో అదే క్లాత్ కూడా మీకు ప్యాంట్ వస్తుందండి. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ ఉంటుంది మీకు. చున్నీ వచ్చేసి మీకు ఒరిజినల్ చందేరి అండి. సూపర్ చందేరి చున్నీ వస్తుంది మీకు. అసలు సూపర్ ఎక్సలెంట్ గా ఉన్నాయి ప్యాటర్న్స్ అయితే మీకు. ఇందులో వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి. ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. చూడండి, మీకు ఫ్లోరల్ ఎంత బాగుందో మీకు చున్నీ. ఎంత హెవీ చున్నీ వస్తుంది మీకు. కేవలం 999 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇంత హెవీ చందేరి చున్నీ, ప్యూర్ సిల్క్ మీకు. రోమన్ సిల్క్, ప్యూర్ సిల్క్ అంటారు కదా, ఆ టైప్ లో మీకు టాప్ విత్ ప్యాంట్ వస్తుంది మీకు. మగ్గం వర్క్ మొత్తం నెక్ దగ్గర, చందేరి చున్నీ, ఫ్లోరల్ ప్రింట్ చున్నీతో వస్తుంది. ఇందులో M, L, XL, double XL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. కేవలం 999 రూపాయలు. మంచి ఆఫర్ అండి. ఎక్కువ రోజులు కూడా ఉండదు ఈ ఆఫర్ మీకు. స్టాక్ కూడా చాలా రేర్గా తొందరగా అయిపోతూ ఉంటుంది. మిస్ చేసుకోవద్దండి.
దాని తర్వాత కలర్ వచ్చేసి మీకు బ్లాక్ చూసారు కదా, బ్లాక్ లోనే మీకు మంచి రెడ్ కలర్ అండి. సూపర్ కలర్స్ వచ్చినాయి మీకు. M to XXL size లో మీకు అద్రిపోయే కలర్స్ వచ్చినాయి. చూసారు కదా మీ కలర్ ఎంత బాగుందో మీకు. ప్యూర్ రెడ్ అండి, ఒరిజినల్ రెడ్. దీంట్లో మెరూన్ కూడా వచ్చింది, మెరూన్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. తర్వాత ప్యాంట్ ఇది, తర్వాత చున్నీ వచ్చింది మీకు. ఈ చున్నీ చూడండి, ఒరిజినల్ చందేరి చున్నీ అండి. సూపర్ గా ఉంటాయి చందేరి చున్నీస్ వచ్చేసి మీకు. అన్ని డిజిటల్ చున్నీస్ అండి, సూపర్ గా ఉంటాయి డిజిటల్ చున్నీస్. కేవలం 999 రూపాయలు అండి. చూసారా మోడల్ ఎంత బాగుందో మీకు, ఎంత క్లాస్ గా ఉందో చూడండి. టాప్ విత్ చున్నీ మీకు, టాప్ ప్యాంట్ చున్నీ వస్తుంది మీకు. ఫుల్లీ క్లాస్ గా ఉంటుంది. ఒరిజినల్ చందేరి చున్నీ వస్తుంది మీకు. ఇదంతా Roman silk, pure silk Roman silk అంటారు మీకు. మొత్తం మగ్గం వర్క్ చూసారా కదా మీకు మగ్గం వర్క్ ఎలా ఉందో. 999 రూపాయలండి. కేవలం 999 రూపాయలని మీకు M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు అసలు. మంచి మంచి ఐటమ్ అండి. మగ్గం వర్క్ కూడా చూడండి ఎంత క్లారిటీగా ఉందో మగ్గం వర్క్ మీకు. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాం. మ్యారేజ్ సీజన్ వస్తుంది, మీ అందరికీ ఐడియా ఉంది కదా. అలాగే ramzan కూడా ఉంది. ఇది ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి, మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే చాలా చాలా ఎక్కువ ప్రైస్ అమ్మినవి చాలా లోయెస్ట్ ప్రైస్ లో అమ్ముతున్నాం. ఫ్లాట్ 50% ఆఫర్ అనుకోండి, అంత మంచి ఆఫర్ వస్తుంది మీకు. ఇది చూడండి ఎంత బాగుందో మోడల్. ఇంత హెవీ బెనారస్ క్లాత్ వస్తుందండి. ప్యాంట్ చూడండి, ప్యాంట్ కూడా మీకు ప్యూర్ సిల్క్ ప్యాంట్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది ప్యూర్ సిల్క్ ప్యాంట్ వచ్చేసి బెనారస్ చున్నీ అండి. ప్యూర్ బెనారస్ చున్నీ వస్తుంది మీకు ఇది. ఇవన్నీ ఎక్కడో తెలుసు కదా మీ అందరికీ, అనంతలక్ష్మి శారీస్ అంటే ఆపోజిట్ బెస్ట్ బై షాప్ నెంబర్ 45 లో ఇలాంటి ఐటమ్స్ వస్తున్నాయండి మీకు. ఇవి వచ్చేసి మనకి సైజులు కొంచెం మీరు వినండి, విని బాగా ఆలోచించుకొని చూసుకోండి. ఎం సైజ్, ఎల్ సైజ్ వస్తుందండి మీకు. ఎమ్, ఎల్ సైజ్ ఇందులో వచ్చేసి మనకి టూ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఫుల్లీ ఆఫర్ ప్రైజెస్ అండి. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇంత హెవీ క్వాలిటీ మీకు 1500, 1600, 1700 దాకా అమ్ముతున్నారు. మన దగ్గర మాత్రం కేవలం 999 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఒకసారి మీకు చూడండి, ఇదంతా ప్యూర్ చందేరి అండి. చందేరి మీద మీకు అంతా గోల్డ్ హెవీ ప్రింటింగ్ ఉంటుంది మీకు. నెక్ దగ్గర చూడండి, జస్ట్ సింపుల్ వీ నెక్ తో వస్తుంది. ఒరిజినల్ బెనారస్ చున్నీ వస్తుందండి. ఎమ్, ఎల్ సైజ్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. 999 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.